Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే మా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అంటే టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ని కలిసి ఆల్మోస్ట్ చాలా రోజులు అయిపోయింది. తర్వాత ఇప్పుడు కలుసుకున్నాము. యాక్చువల్గా ఇది కూడా ఎన్నోసార్లు ప్లాన్ వేసి ఫ్లాప్ అవ్వడము, ప్లాన్ వేయడము వద్దనుకోవడము, ప్లాన్ వేయడం వద్దనుకోవడం, లాస్ట్కి ఫ్రెండ్షిప్ డే రోజు కలిసినాము. యాక్చువల్గా మేము టెన్ మెంబర్స్ అనుకున్నాము. టెన్ మెంబర్స్లో ఓన్లీ సిక్స్ మెంబర్స్ మాత్రమే యాడ్ అయినాం అనమాట. ఆ సిక్స్ మెంబర్స్ కూడా అనుకున్న టైం కంటే మేము యాక్చువల్గా టూ ట్వెల్వ్ ఓ క్లాక్ అనుకున్నాము. ట్వెల్వ్ ఓ క్లాక్ అనుకున్నది ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయినాక కలుసుకున్నాం అనమాట. టూ అయిపోయింది. టూ టూ థర్టీ కల్లా ఒకరు ఒకరు వచ్చారనమాట. అలా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ కట్టుకొని కూడా మేము ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో. చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే మా మా జనరేషన్లో ఏంటంటే మేము బ్యాండ్స్ మేము ఉలన్తోనే రెడీ చేసుకునే వాళ్ళం అనమాట. ఆ ఉలన్ బ్యాండ్స్ కట్టుకునే వాళ్ళం, ఆ ఉలన్ బ్యాండ్స్ దాచిపెట్టుకునే వాళ్ళం. ఆ డేస్ వేరబ్బా నిజంగా. ఎంతైనా నైంటీస్ కిడ్స్ ఎంజాయ్ చేసినాం, మస్తు మంచిగా అట్లా ఎంజాయ్ చేసినాం అనమాట. అయిపోయినాక ఇంకా బ్యాండ్స్ కట్టుకొని ఒకరొకరు ఇంకా ఇంకా ఒక్కరు రావడం లేట్ అయింది. అప్పటికే టూ అయిపోయింది. టూ నేనే టూ ఓ క్లాక్కి వచ్చిన, ఇంకా two thirty three o'clock వరకు ఒకరొకరు వచ్చిర్రు. అట్లా బ్యాండ్స్ ఇంకా లాస్ట్కి నేనే వేసుకున్నాను అనమాట బ్యాండ్.
చేస్తుందో ఏం చేస్తుందో ఇది.
ఏయ్
హలో అట్లానే ఉంది, కొంచెం కూడా చేంజ్ కాలేదు. చెప్పినా హోటల్లా
వీడియో ఇడా
వీడియో తీస్తలేదు.
ఏదో వీడియో తీస్తున్నా. అసలు స్కూల్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసినంత ఎవరితోనూ కూడా ఎంజాయ్ చేయలేము. వాళ్ళతో షేర్ చేసుకున్నట్టు షేర్ చేసుకోలేము. యాక్చువల్గా ఏంటంటే నాకు స్కూల్ ఫ్రెండ్స్ తర్వాత చాలామంది కూడా ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళతో కూడా షేర్ చేసుకుంటా, కానీ వీళ్ళతో ఉన్నంత బాండ్ అందరితో ఉండదని అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కూడా చెప్పండి. కానీ చాలా ఎంజాయ్ చేసినాం అనమాట. ఇంకా అట్ లాస్ట్ త్రీ థర్టీకి మా లంచ్ టైం స్టార్ట్ అయింది. అంటే ఆ రోజు Sat I mean Sunday and friendship day కాబట్టి చాలా లేట్ అయిపోయింది. అక్కడ చాలామంది ఉండే. సో ఆల్మోస్ట్ మేము త్రీ థర్టీకి మా లంచ్ అనమాట. లంచ్ అని పేరు కానీ తిన్నది లేదు, చేసింది లేదు, ముచ్చట్లు ఎక్కువ తిండి తక్కువ. అసలుకి ఎంత ఎంజాయ్ చేసినామంటే చూడండి.
దాని పేరనే అనుకోండి.
ఇది మొజిటో.
Globe sex on.
గ్లో.
లేకపోతే ఇంకా కట్టరా?
మరి నువ్వు
ఇక్కడ ఎట్లుందంటే సేమ్ మనకు బార్బిక్యూ ఎట్లుంటుందో అట్లనే, కాకపోతే ఇక్కడ కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది. మనకు బార్బిక్యూలో ఏంటంటే మధ్యలో మనకి బార్బిక్యూ పెడతారు కదా, అట్లా లేకుండా వీళ్ళే బార్బిక్యూ చేసి తెచ్చిస్తున్నారు అనమాట. అంతే డిఫరెన్స్, అంతకు మించి ఏం డిఫరెన్స్ ఉండదు. కానీ టేస్ట్ మాత్రం పర్లేదు, ఒకసారి ట్రై చేయొచ్చు అనిపించింది. ఇం-, ఇంకొకటి నేను ఇంతకుముందు మంచి బఫేకి కూడా వెళ్ళినా, అది కూడా బాగానే ఉండే. నాన్ వెజిటేరియన్ వేరు వేరు, వెజ్కి కాస్ట్ వేరే ఉంది, నాన్ వెజ్కి కాస్ట్ వేరే ఉంది. ఒక హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ అంతే. కానీ తిననే తినలేదు అసలు నిజంగా, ఎందుకో అసలు అక్కడ తిన్ తినాలనిపించలేదు. ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే తినాలి, అయ్యో తినలేదే అని అనిపించింది అనమాట. ఇంకా ఇంకా స్వీట్స్ కూడా అన్నీ తిన్నట్టు అన్నీ పెట్టుకొని వచ్చిన, ఒక గులాబ్ జామ్ మాత్రమే తిన్నా, మిగతావి ఏవి తినలేదు. అక్కడ ఎందుకో తినాలనిపించలేదు. ఇప్పుడు అనిపిస్తుంది అయ్యో అవన్నీ మిస్ అయిపోయానే అని. అక్కడ ముచ్చట్లు ఎక్కువైపోయినాయి, తినడం తక్కువైపోయింది అనమాట. యాక్చువల్లీ అక్కడ ఏంటంటే మేము ట్రూత్ ఆర్ డేర్ ఆడుతున్నాము. కాకపోతే అక్కడ స-, మీరు విన్నారు కదా ఇప్పటిదాకా ఫ్రెండ్షిప్ డే కాబట్టి సాంగ్స్ అన్నీ పెట్టారు. సో అందుకే అక్కడ నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చిందనమాట.
క్వశ్చన్ ఒకదానికి ఒకటి క్వశ్చన్ అంట. ఆగండి, వీళ్ళకి వేద్దాం. ఈ అమ్మాయి వస్తలేదు. మంచిది.
ఏ మధుకే వచ్చింది, మధు నీకే.
ఆల్ ఓపెన్ అడగండి క్వశ్చన్.
ఇంకా అట్లా ట్రూత్ ఆర్ డేర్ కంప్లీట్ చేసేసినాం అనమాట. ఇంకొక ఒకరికి ఒకరికి అన్ని క్వశ్చన్స్ వచ్చినాయి.
ఓకే, ఇవన్నీ అడ్డొస్తున్నాయి. ఖాళీ ఉన్నారు. ఆగండి ఆగండి, అది ట్రైల్ వేసిన, ఆగండి.
మళ్ళా నీకే. ఏ
రేష్మాన్ వస్తుంది రజనీ పేరు మర్చిపోయాను, గలీజ్ రజనీ, ఎవరు క్వశ్చన్ అడుగుతున్నారు? ఎవరైనా అడగండి.
యోగి అడిగే. ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీకి మళ్ళీ పోతాం. అయితే మా బ్యాచ్లో నా మ్యారేజే ఫస్ట్ అయిందనమాట. నాకు ట్వంటీ ఇయర్స్కే పెళ్ళి అయిపోయింది. వాళ్ళకందరు చిన్న చిన్న పిల్లలు, నాకు మాత్రమే చాలా పెద్ద పిల్లలు. అందుకే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మా పిల్లలు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్, వాళ్ళ పిల్లలు ఇంకా స్కూల్ చిన్న చిన్న పిల్లలు, అంటే యూకేజీ ఎల్కేజీ అంత చిన్న పిల్లలు అనమాట. నాకు మాత్రమే పెద్ద పిల్లలు. అక్కడ డిస్కషన్ అదే అనమాట. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం.
సరే యోగితకి దాన్ని ఎట్లా పక్క క్వశ్చన్ అడిగినా దాని క్వశ్చన్ అన్నారు. అదే అటు నుంచి వచ్చే ఉన్నాయి, ఇటు నుంచి పోయేది ఉన్నాయి. మస్తు ఉంటాయి అట్లా, అట్లా మస్తు ఉంటాయి. అప్పుడు అయ్యేటప్పుడు చేసుకున్నావు, గుర్తు చేసుకో. చెప్పు.
అసలు మా అందరికి చాలా ఇష్టం అనమాట ఫొటోస్ దిగడము, మా బ్యాచ్లో అందరికీ. ఇంకా ఈ మధ్యలో ఇంకెక్కువ అయిపోయింది. ఎప్పుడో ఒకసారి కలుస్తాం కాబట్టి ఇంకా మెమరీస్ కోసం చాలా, అంటే అందరి ఫోన్స్లో పిక్స్ తీసిర్రు. మేము మాకు ఒక గ్రూప్ ఉందన్నమాట, వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ అన్నీ షేర్ చేసిర్రు. Almost two hundred and fifty photos ఉన్నాయి. ఇంకా నాకు అర్థమైనంత వరకు two hundred and fifty photos, ఇంకా మిగతా అన్నీ చూడలేదు, ఫొటోస్ వీడియోస్ అన్నీ కలిపి. నిజంగా అనిపించింది, అమ్మ ఇన్ని ఫోటోలు దిగినామా అని నాకు రెండు నిమిషాలు అనిపించింది. కానీ ఇవన్నీ మాకు ఎప్పటికీ లైఫ్ లాంగ్ మెమొరీస్ అనమాట. నిజంగా చెప్తున్నా కదా, ఇవన్నీ మాకు ఎప్పటికీ లైఫ్ లాంగ్ మెమొరీస్. అసలు మళ్ళీ కలుస్తాము, ఎప్పుడు కలుస్తామని కూడా తెలీదు, కల్ కానీ కలవాలి అని అక్కడ అనుకున్నాం, కానీ ఎప్పుడు కలుస్తామో కూడా తెలియదు. కానీ మంచిగా అనిపించింది అప్పుడప్పుడు ఇట్లా కలిస్తే మన మైండ్ రిలా అప్పుడప్పుడు ఇట్లా కలుద్దామని అనుకున్నాము, కానీ ఎప్పుడు కలుస్తామో తెలియదు. కలవాలని అనుకుంటున్నాము. చాలా రిలాక్స్గా అనిపించింది కాసేపటి వరకు, కానీ మస్తు ఎంజాయ్ చేసినాం. అప్పుడెప్పుడో పిల్లలు పుట్టక ముందు కలుసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కలుసుకుంటున్నాము. మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటామో కూడా తెలియదు. నిజంగా లేడీస్ ఏంటంటే అనుకున్న టైంకి కలవడం చాలా కష్టం. ఫ్యామిలీ, పిల్లలు, ఇది ఒక మొత్తం ఉంటుంది కాబట్టి కలవడం చాలా కష్టం. కానీ నిజంగా మంచిగా అనిపించింది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరి మీ ఫ్రెండ్స్తోని మీ ఫ్రెండ్షిప్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా చెప్పండి. మీ చైల్డ్హుడ్ మెమరీస్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. నాకైతే మాకు మొత్తం ఒక్కసారి వీళ్ళని కలిసేసరికి నా చైల్డ్హుడ్ మెమరీస్ మొత్తం గుర్తుకొచ్చినాయి.